నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్, జస్ట్ ఒక లైక్. స్టాక్ మార్కెట్లు ఇన్వెస్టర్లు విలవిల. 6 నెలల్లో 75 లక్షల కోట్ల హంపట్. Small cap, mid cap stocks డమాల్. 35 నుంచి 70% దాకా షేర్లు డౌన్. కరోనా తర్వాత ర్యాలీని చూసి మార్కెట్లోకి మిడిల్ క్లాస్ పబ్లిక్. తక్కువ టైంలో ఎక్కువ లాభాలు వస్తాయని స్మాల్ క్యాప్స్లోకి ఎంట్రీ. 2020లో డీమాట్ అకౌంట్ల సంఖ్య 4 కోట్లు, ఇప్పుడు 22 కోట్లు. తెలంగాణ నుంచే సుమారు 48 లక్షల ఖాతాలు. నిరుడు సెప్టెంబర్లో లాస్ట్ వీక్ నుంచి వరుసగా మార్కెట్ పతనం. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక మరింత కిందికి. టారిఫ్ వార్, ఎఫ్ఐఐల సేల్స్తో ఆగమాగం. కేంద్ర ప్రభుత్వం చర్యలు కంటితుడిపే. స్టాక్ మార్కెట్ల ఇన్వెస్టర్ల గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. ఆదాయం మాట అటుంచి పెట్టిన పెట్టుబడిలో సగం పైగా నష్టాలు చూపిస్తున్నాయి. ఏం చేయాలో పాలుపోక ఇన్వెస్టర్లు, ముఖ్యంగా మిడిల్ క్లాస్ పబ్లిక్ తలలు పట్టుకున్నారు. ఇవాళ కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి మన పెట్టుబడి మనకు రాదా అన్న ఆశతో ఎదురు చూస్తున్న వారికి ప్రతిరోజు రెడ్ సిగ్నల్ పడుతూనే ఉంది. కరోనా టైంలో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు ఇప్పుడు కూడా అదే స్థాయిలో పడిపోతున్నాయి. కొన్ని షేర్లు అయితే 70% దాకా పడిపోయాయి. 6 నెలల కిందటి వరకు పర్వాలేదనిపించిన మార్కెట్లు అనంతరం పడిపోవడం షురూ చేశాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక అది పీక్స్కు చేరుకుంది. ఇన్వెస్టర్ల పెట్టుబడులు ఏకంగా 6 నెలల్లో సుమారు 75 లక్షల కోట్లు మటాష్ అయ్యాయి. షేర్లు అమ్మేసుకుంటున్న ఫారెన్ ఇన్వెస్టర్లు. నిరుడు ఆగస్టు నుంచి వరుసగా ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు ఎఫ్ఐఐ మన మార్కెట్ల నుంచి వెళ్ళిపోతున్నారు. ప్రతి నెల వారు అమ్మకాల్లోనే కొనసాగుతున్నారు. 6 నెలల్లో 2.97 లక్షల కోట్ల పెట్టుబడులు ఉపసంహరించుకున్నారు. నిరుడు ఆగస్టులో 20,339 కోట్ల, సెప్టెంబర్లో 12,611 కోట్లు ఎఫ్ఐఐలు సేల్ చేశారు. అత్యధికంగా అక్టోబర్లో 1,14,445 కోట్లు అమ్ముకున్నారు. నవంబర్లో 45,974 కోట్లు, డిసెంబర్లో 16,982 కోట్లు, జనవరిలో 87,374 కోట్లు విలువైన షేర్లను అమ్మేశారు. చాలా రోజుల తర్వాత మంగళవారం 4,700 కోట్లు కొనుగోలు చేసి మన రిటైల్ ఇన్వెస్టర్లు ఆశలు రేకెత్తించిన ఎఫ్ఐఐలు బుధవారం తుస్సుమనిపించారు. బుధవారం మళ్ళీ 1,881 కోట్లు అమ్మేశారు. ఈ ప్రభావంతో స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయి.
హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు మరో అంతర్జాతీయ ఉత్సవానికి వేదిక కానున్న నగరం. మే 7 నుంచి 31 వరకు కాంటెస్ట్లో పాల్గొననున్న 122 దేశాలు. రాష్ట్రం మరో ప్రతిష్టాత్మక ఈవెంట్స్కు వేదిక కాబోతుంది. ఈ ఏడాది జరగనున్న మిస్ వరల్డ్ అందాల పోటీలకు హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వనుంది. మిస్ వరల్డ్ ఫెస్ట్ పేరిట మే 7 నుంచి 31 తేదీ వరకు నిర్వహించనున్న 72వ ఎడిషన్ పోటీలకు తెలంగాణ ఎంచుకున్నట్టు Miss World Limited chairman CEO Julia Morley, tourism culture secretary Smita Sabharwal ప్రకటించారు. మే 7న వేడుకలు మొదలై 4 వారాల పాటు కొనసాగుతాయని, మే 31న గ్రాండ్ ఫినాలే ఉంటుందన్నారు. బ్యూటీ విత్ ఏ పర్సన్ థీమ్తో నిర్వహించే ఈ కాంటెస్ట్లో 120కి పైగా దేశాలు పాల్గొంటాయని చెప్పారు. బీసీ రిజర్వేషన్లపై ఉద్యమ పంథా, దేశవ్యాప్త మద్దతు కూడగట్టే పనిలో సీఎం రేవంత్. అన్ని పార్టీలు ఎంపీలకు లేఖలు రాయాలని నిర్ణయం. మార్చి 10న ఢిల్లీకి అఖిలపక్షం కేసీఆర్ను పిలిచే ఛాన్స్. మార్చి ఫస్ట్ వీక్లో అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణల బిల్లులు. బీసీ రిజర్వేషన్ల కోసం ఉద్యమ పంథాలో పోరాటం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రిజర్వేషన్ల పెంపు కేంద్ర ప్రభుత్వం పరిధిలో అంశం కావడంతో రాజ్యాంగ సవరణ కోసం దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు కూడగట్టాలని భావిస్తుంది. ఇందులో భాగంగా అన్ని జాతీయ, ప్రాంతీయ పార్టీలతో పాటు ఎంపీలకు లేఖలు రాయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. రాష్ట్ర ప్రభుత్వం చేయనున్న బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చేందుకు సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేయనున్నారు. అవసరమైతే తెలంగాణ ఉద్యమ సమయంలో చేసినట్టు అన్ని పార్టీల నుంచి సమ్మతి లేఖలు తీసుకొని కేంద్ర సర్కార్కు అందించాలని సీఎం భావిస్తున్నట్లు తెలిసింది. అందరిది ఇదే కథ. హైదరాబాద్కు చెందిన రాజు అనే యువకుడు ఏడాది కింద స్టాక్ మార్కెట్లో 3 లక్షల పెట్టుబడి పెట్టిండు. స్మాల్ క్యాప్ నుంచి కొన్ని, మిడిల్ క్యాప్ నుంచి కొన్ని, లార్జ్ క్యాప్స్ నుంచి మరికొన్ని షేర్లు కొనుగోలు చేశాడు. 6 నెలల కింద రాజు పోర్ట్ఫోలియో 4 లక్షల వరకు చూపెట్టింది. అంటే లక్ష లాభం అన్నమాట. కానీ ఇప్పుడు ఆ పోర్ట్ఫోలియోలో 1,00,000 రూపాయలు లాభం ముష్కాకైంది. పెట్టుబడిలోనూ 50,000 మైనస్ చూపెడుతుంది. నల్గొండకు చెందిన ప్రణీత్ 4 ఏళ్ల కిందట 5 లక్షలు ఇన్వెస్ట్ చేసిండు. 6 నెలల కిందటి వరకు 2 లక్షల వరకు లాభంలో ఉన్న అతడి పోర్ట్ఫోలియో ఇప్పుడు నష్టాల్లో ట్రేడ్ అవుతుంది. పెట్టుబడిలోనే 20% మైనస్లోకి జారుకుంది. Mid cap, small caps stocks ఎక్కువగా నష్టాల్లోకి పోయాయని, లార్జ్ క్యాప్లో పెద్ద తేడా లేదని ప్రణీత్ చెప్పిండు. రూపాయి డమాల్. అమెరికా డాలర్ రోజు రోజుకు బలపడుతుండగా మన రూపాయి విలువ అంతే వేగంగా పడిపోతుంది. నిరుడు సెప్టెంబర్లో రూపాయి విలువ 84 వద్ద ఉండగా డిసెంబర్లో 85.80 స్థాయికి పడిపోయింది. ఈ నెలలోనైతే 82 మార్క్స్ను టచ్ చేసింది. బుధవారం 86.86 వద్ద ముగిసింది. అంటే గత 6 నెలల కాలంలో రూపాయి విలువ సుమారు 4 దాకా తగ్గింది. రూపాయి విలువ పడిపోవడం వల్ల అన్ని రంగాలపై ప్రభావం చూపుతున్నది.
అడిగింది 10,000 కోట్లు, ఇచ్చింది 231 కోట్లు. వరద సాయం కింద రాష్ట్రానికి కేంద్రం అరకొర నిధులు, పక్కనే ఉన్న ఏపీకి మాత్రం 608 కోట్లు రిలీజ్. అక్కడ మనకంటే తక్కువ నష్టం జరిగినా ఎక్కువ ఫండ్స్. పోయినేడు భారీ వర్షాలకు రాష్ట్రంలో తీవ్ర నష్టం. వరద సాయంలో తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపింది. పోయినేడాది సెప్టెంబర్లో కురిసిన భారీ వర్షాలకు వరదల కారణంగా రాష్ట్రంలో వేల కోట్ల నష్టం వాటిల్లింది. దీంతో సాయం చేయాలని రాష్ట్ర సర్కార్ విజ్ఞప్తి చేయగా అరకొర నిధులతో కేంద్రం సరిపెట్టింది. నేషనల్ డిజాస్టర్స్ ఫండ్స్ NDRF ద్వారా 10,000 కోట్ల ఆర్థిక సాయం అందించాలని ప్రతిపాదన పంపిస్తే కంటి తుడుపుగా సాయం 231 కోట్లు రిలీజ్ చేసింది. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న ఏపీలో తెలంగాణ కంటే ఎక్కువ నష్టం వాటిల్లినప్పటికీ ఆ రాష్ట్రానికి మాత్రం 608.8 కోట్లు విడుదల చేసింది. కేసీఆర్పై కేసు పెట్టిన రాజలింగమూర్తి హత్య. భూపాలపల్లిలో నడి రోడ్డుపై కత్తులతో పొడిచిన దుండగులు, అక్కడికక్కడే మృతి. మేడిగడ్డ కుంగుబాటుపై కొన్నేళ్లుగా రాజలింగం మూర్తి పోరాటం. అందులోనే భాగంగా కేసీఆర్, హరీష్ సహా అప్పటి ఆఫీసర్లపై కోర్టులో ప్రైవేట్ కేసు ఫైల్. కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు విషయంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర అధికారులపై కోర్టులో కేసులు వేసిన నాగవెల్లి రాజలింగమూర్తి 50 హత్యకు గురయ్యారు. బుధవారం రాత్రి భూపాలపల్లి పట్టణంలో నడి రోడ్డుపై ఆయన్ను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా చంపేశారు. కడుపులో, తలపై కత్తులతో పొడిచారు. పేగులు బయటపడి రాజలింగమూర్తి అక్కడికక్కడే చనిపోయారు. బీఆర్ఎస్ హయాంలో పీడీ యాక్ట్. భూపాలపల్లి మున్సిపాలిటీలో రెడ్డి కాలనీలో నివాసం ఉంటున్న రాజలింగమూర్తి భార్య సరళ గత పాలకవర్గంలో బీఆర్ఎస్ తరఫున 15వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచారు. సిద్ధరామయ్యకు క్లీన్ చిట్. ఆయనకు వ్యతిరేకంగా ఆధారాలు లేవన్న లోకాయుక్త. మూడా స్కామ్ కేసులో కర్ణాటక సీఎంకు రిలీఫ్. 323 టీఎంసీలు అక్రమ తరలింపు. ఏపీ ఏటా కృష్ణ అవుట్సైడ్ బేస్కు ఎత్తుకపోతుంది. ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం ఇన్ బేసిన్ అవసరాలకే నీళ్ళు ఇవ్వాలి. తెలంగాణలో లిఫ్ట్ స్కీమ్లన్నీ ఒక్కప్పటి గ్రావిటీ ప్రాజెక్టులే. తుంగభద్ర, అప్పర్ కృష్ణ, భీమా నదుల ఆధారంగా హైదరాబాద్ స్టేట్లో చేపట్టాలనుకున్నారు. ఏపీతో కలిశాక ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వ వాటాలన్నింటినీ పక్కన పడేసింది. గోదావరి నీళ్లను ఏపీ అవుట్ సైడ్ బేసిన్కు తరలిస్తుంది. కృష్ణా ట్రిబ్యునల్ ముందు తెలంగాణ వాదనలు.
ఏపీ నీళ్ల దోపిడీని అడ్డుకోండి, కృష్ణానదిపై టెలిమెట్రీల పెట్టండి, మంత్రి ఉత్తమ్. పాలమూరు, సీతారామ, సమ్మక్క సాగర్కు అనుమతులు ఇవ్వండి, ఎన్డీఎస్కు తుది నివేదికను త్వరగా ఇవ్వండి, కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో భేటీలో డిమాండ్లు. జీరో వడ్డీతో 50 ఏండ్ల లోను ఇస్తామని కేంద్రం హామీ. త్వరలోనే సీతారామకు అనుమతులు, ఎన్డీఎస్ఏ రిపోర్ట్స్ ఇస్తామని వెల్లడి. మీ ప్రచారం వల్లే పార్టీకి నష్టం. నేతలపై BRS chief KCR serious. Parliament ఎన్నికల్లో ఓడిపోగానే పార్టీ పనైపోయిందంటూ ప్రచారం చేసిండ్రు. ఆ నిరాశతో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఆ స్థానాల్లో త్వరలో ఉప ఎన్నికలు వస్తాయి. చంద్రబాబు మళ్ళీ తెలంగాణలో అడుగుపెట్టాలని చూస్తుండు. నీటి వాటాల్లో రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న సర్కార్ ఏం చేయలేకపోతుందని ఫైర్. ఏప్రిల్ 20న బహిరంగ సభ నిర్వహిస్తామని వెల్లడి. అమెరికా లేదా సింగపూర్ విదేశీ పర్యటనకు కేసీఆర్. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ సాధారణ పాస్పోర్ట్గా మార్పు. ఈనాడు దినపత్రికలో ముఖ్యాంశాలు. సుంకాలు తప్ప అని మోదీకి చెప్పా. నాతో ఎవరు వాదించలేరని స్పష్టం చేశా. అత్యధిక పన్నులు వసూలు చేసే దేశాల్లో భారత్ ఒకటి. వాళ్ళ దగ్గర చాలా డబ్బుంది. భారత ప్రధాని ప్రజల పట్ల నాకు అత్యంత గౌరవం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు. టారిఫ్ల విషయంలో ఎవరికి మినహాయింపు లేదని ప్రధాని నరేంద్ర మోదీతో స్వయంగా చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఈ విషయంలో తనతో ఎవరు వాదించలేరని స్పష్టం చేశారు. అమెరికా నుంచి చేసుకునే దిగుమతులపై భారత్ అత్యధిక పన్నులు వేస్తుంది. ఇకపై తాము అదే రీతిలో వ్యవహరిస్తామని తేల్చి చెప్పారు. డోజ్కు నేతృత్వంలో వ్యవహరిస్తున్న ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్తో కలిసి ట్రంప్ వార్తా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. మంగళవారం రాత్రి ప్రసారమయ్యే ఆ ఇంటర్వ్యూలో మోదీతో జరిగిన సంభాషణ వివరాలను ఆయన వెల్లడించారు. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా. దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం. కొత్త ఒరవడిని కొనసాగిస్తున్న భాజపా. తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకే అవకాశం. నేడు ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం. ప్రధాని, ఎన్డీఏ నేతలు హాజరు. పర్వేష్ వర్మకు దక్కని పదవి. లెఫ్టినెంట్ గవర్నర్కు వికే సక్సేనాతో రేఖా గుప్తా. హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలు మే 4 నుంచి 31 వరకు 140 దేశాల నుంచి హాజరు కానున్న యువతులు. ప్రజలకు నచ్చి రాలేదు, అధికారం అచ్చి రాలేదు. కాంగ్రెస్పై భరోసా నేత కేసీఆర్ ధ్వజం. ఈ ప్రభుత్వ గ్రాఫ్ పడిపోతుంది, ఇక లేవదు. ఫిరాయింపు ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నికలు ఖాయం. 25 ఏళ్లు స్ఫూర్తితో పోరాడదాం. 100% మళ్లీ అధికారం మనదే. ఏప్రిల్ 20న భారీ బహిరంగ సభ. భారాస విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్.
25% రాయితీతో మార్చి 31 వరకు గడువు. LRS అక్రమ లేఅవుట్లలో ప్లాట్ల రిజిస్ట్రేషన్లకు అనుమతి. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఫీజు చెల్లించవచ్చు. మంత్రులతో సమీక్షించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం LRS అక్రమాల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత 4 ఏళ్లలో పెండింగ్లో ఉన్న ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పించింది. LRS ఫీజులో 25% రాయితీ ఇవ్వనుంది. పైగా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజును చెల్లించి రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చునని సూచించింది. మార్చి 31లోగా ఈ రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకున్న వారికి LRS ఫీజులో రాయితీ వర్తిస్తుంది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, సిఎస్ శాంతికుమార్తో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం ఈ అంశంపై సమీక్ష నిర్వహించారు. LRS పథకం అమలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. పెండింగ్ దరఖాస్తులు వేగంగా పరిష్కరించాలని సూచించారు. అనుమతి లేని లేఅవుట్లలో ప్లాట్ల రిజిస్ట్రేషన్పై గత ప్రభుత్వం నిషేధం విధించింది. దీంతో వాటిని కొనుగోలు చేసిన వారికి 4 ఏళ్లు రిజిస్ట్రేషన్ అవకాశం లేకుండా పోయింది. వీరందరికీ ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ ప్లాట్లకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వ్యక్తిగతంగా ప్లాట్లు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉన్నవారితో పాటు లేఅవుట్లలో విక్రయం కాకుండా పెద్ద సంఖ్యలో మిగిలిన ప్లాట్లకు కూడా క్రమబద్ధీకరణ పథకం అమలయ్యేలా వెసులుబాటు కల్పించింది. రాష్ట్రంలో భారీ పశు వైద్య టీకాల ఉత్పత్తి కేంద్రం 300 కోట్లతో మామిడిపల్లెలో ఏర్పాటుకు నిర్ణయం. ఇప్పటికే హైదరాబాద్ నుంచి 14 రాష్ట్రాలకు సరఫరా. తీవ్ర డిమాండ్ నేపథ్యంలో కొత్త కేంద్ర స్థాపనకు అడుగులు. డిపిఆర్ను సిద్ధం చేసిన పశు సంవర్ధక శాఖ. హైదరాబాద్లో శాంతినగర్లో వెటర్నరీ బయలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కార్యాలయం. హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు నిలిపివేత. మార్చి 3 వరకు అమల్లో ఉండేలా హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు. ఆయన అరెస్టుపై స్టే పొడిగింపు. కోర్టులతో ట్రిక్స్ చేయొద్దని పోలీసులకు న్యాయమూర్తి హితవు. బీటెక్ కన్వీనర్ సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకే. ఈసారి 15% నాన్ లోకల్ కోటా ఎత్తివేత. సర్కార్కు ఉన్నత స్థాయి కమిటీ సిఫారసు. నేడు వెబ్సైట్ నోటిఫికేషన్ 25 నుంచి దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం 25-26 కన్వీనర్ కోటా బీటెక్ సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకే దక్కనున్నాయి. ఇప్పటి వరకు కొనసాగిన 15% అన్రిజర్వ్డ్ నాన్ లోకల్ కోటా రద్దు కానుందా అంటే అవుననే అంటున్నారు విద్యాశాఖ వర్గాలు. ఇప్పటివరకు ఇంజనీరింగ్ సీట్లను 70% కన్వీనర్ కోటా, 30% బి కేటగిరీ యాజమాన్యం కింద భర్తీ చేస్తున్నారు. కన్వీనర్ కోటాలో సీట్లు 80% తెలంగాణ స్థానికత కలిగిన విద్యార్థులకే కేటాయించారు. మిగిలిన 15% సీట్లు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఉంది.
చికెన్ తినడం సురక్షితం. WHO ప్రకారం 70 C కంటే ఎక్కువ వేడిలో చికెన్ మరియు గుడ్లు వండడం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుంది. Private advertisement. మన దేశంలో 100% C కంటే ఎక్కువ వేడిలో వండుతున్నారు. అందువల్ల ఏ ప్రమాదం ఉండదు.